ఇప్పుడు ఏంటంటే వైరస్ ఏం నేర్చుకుందంటే వీటన్నిటి నుంచి ఎస్కేప్ అవడం నుంచి నేర్చుకుంది. వైరస్ మన టీ సెల్స్లో భాగమైన సిడి ఫోర్ సెల్స్నేమో డైరెక్ట్ ఇన్ఫెక్ట్ చేసి చంపేస్తుంది, సిడి ఎయిట్ సెల్స్కి ఏమో ఎస్కేప్ చేస్తుంది, అట్లాగే మోనోసైట్స్ని ఇన్ఫెక్ట్ చేయగలుగుతుంది. ఇట్లా రకరకాల మన సెల్స్ని అది ఇన్ఫెక్ట్ చేయటమో, చంపేయటమో, వాటి కౌంట్స్ తగ్గించేయటమో, లేకపోతే వాటి నుంచి ఎస్కేప్ అయి తిరగటమో బాగా టాక్టిక్గా నేర్చుకుంది అది. దానివల్ల మనకి ఇప్పుడు సింటమ్స్ రావట్లా. వైరస్ రావట్లా కాదు, వైరస్ ప్రతి రెండు నెలలకు అందరికి వచ్చిపోతుంది. ఓన్లీ థింగ్ ఏంటంటే సింటమ్స్ రావట్లేదు అంటే మన ఇమ్యూనో. ఇప్పుడు ఒక ఇంట్లో దొంగలు పడ్డారండి, దొంగలు పడ్డారని ఎప్పుడు తెలుస్తుంది? వాళ్ళు అరిస్తే తెలుస్తుంది. వాళ్ళు అవతల వాడితో దొంగలతో స్ట్రగుల్ చేసి ఫైటింగ్ జరిగితే పక్కింటి వాళ్ళకి తెలుస్తుంది. శుభ్రంగా వాళ్ళు వచ్చేసి మొత్తం మంది కలిపేసి వాళ్ళని పడుకోబెట్టేసి వీళ్ళ పని వీళ్ళు చేసుకొని బీరువా మొత్తం దోచుకొని వెళ్ళిపోయారు అనుకోండి, మళ్ళీ వీళ్ళు రేపు పొద్దున్న నిద్రలేసిన దాకా వాళ్ళ ఇంట్లో దొంగలు పడ్డారన్న సంగతి కూడా తెలియదు మనకి. ఇప్పుడు జరుగుతుంది అదే, మనకు కోవిడ్ వచ్చిపోయిందన్న సంగతి కూడా తెలియకుండా వచ్చిపోతుంది. దానివల్ల ఏంటంటే ఇమ్యూనో ఎవాజివ్నెస్ తప్ప వైరస్ వీక్ అవటమో లేకపోతే ఇంకోటి ఇంకోటో కాదు. ఇష్యూ ఏంటంటే ఒకేసారి చంపట్లే, డెల్టా లాగా ఒకేసారి చంపట్లే.